Personal loans, home loans, business loans ఎలాంటి రుణాలకైనా వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
ఇంకోటి సార్, ఇప్పుడు మద్యం మీద, ఇసుక మీద వేల కోట్ల రూపాయలు దోచేశారని చెప్పి ఉన్నాయి, దానికి ఆధారాలు కూడా సంపాదించారు. కానీ ఒక కేసు నమోదు కావాలి, ఫస్ట్ ప్రారంభ దశ అనేది ఒకటి ఉండాలి కదా, అది కూడా జరగట్లేదు ఏంటనేది. అంటే వేగంగా జరగట్లేదు అంటానికి ఇప్పుడు మనం వ్యక్తం చేసిన డౌట్ కూడా ఒక కారణం.
వేగం లేని మాట వాస్తవమే. అంటే వేగం అనేది ఏ దృష్టిలో కూడా ఆలోచించాలి. ప్రజలు ఏమో మరి బుల్లెట్ ట్రైన్ వేగం ఊహించుకున్నారు, ఇది బహుశా వందే భారత్ లెవెల్లో ఉంటే చాలదు.
అవును,
బుల్లెట్ ట్రైన్ అంటే 500 కిలోమీటర్లు, 400 కిలోమీటర్లు, వందే భారత్ 140
అదే ఇది సరిపోదు, ఈ వేగం సరిపోవట్లా, జరగాలి ఏదైనా సరే.
చాలదు, సరిపోట్ల.
మరి కొత్త సంవత్సరం స్టార్ట్ అయిన తర్వాత ఏమన్నా ఉంటుందా? ఇప్పుడిప్పుడే స్టార్ట్ అయింది ప్రభుత్వం కూడా, 3 నెలలు కూడా కాలేదు.
అంతే, 3 నెలలు కూడా అవ్వలేదు, 80 డేస్.
సార్, మొన్న అసెంబ్లీలో జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితంగా మీరు మెలిగి ఆయన దగ్గరికి వెళ్ళి చెవిలో ఏముదారు? అప్పుడే పెద్ద సెన్సేషన్ అయింది అది.
అది నేను ఓపెన్గానే చెప్పా. అసెంబ్లీ సమావేశాలకు ముందు కూడా జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి రావాలి, ప్రతిపక్షం అనేది అసెంబ్లీకి రావాలి. హోదా ఉందా లేదా అనేది సెకండరీ. అతనైతే ప్రతిపక్షమే కదా, అది ఎవరో కాదనలేడు కదా. ప్రతిపక్షానికి అతను నాయకుడు, హోదా లేదు. మన ప్రొసీజర్స్ ప్రకారం టెక్నికల్గా లేదు అని కూడా నేను అన్నాం.
టెక్నికల్గా హోదా లేదు.
రాజ్యాంగంలో లేనప్పుడు, మన చట్టంలో అది లేనప్పుడు ప్రొసీజర్స్, కన్వెన్షన్స్ ఎలా ఉన్నాయనేది చూస్తారు. కన్వెన్షన్ ప్రకారం లేదు. ఇంతకుముందు ఇవ్వాల, సిమిలర్లీ ప్లేస్డ్ కేసెస్కి ఇంతకుముందు ఇవ్వాల. సో కాబట్టి ప్రతిపక్ష నాయకుడి హోదా లేదు తప్ప అతను ప్రతిపక్షానికి ఉన్న ఏకైక ప్రతిపక్షానికి నాయకుడు. సో ప్రతిపక్షం అనేది అసెంబ్లీకి రావాలి అనేది ఒక ప్రజాస్వామ్యాన్ని, ఒక డెమోక్రసీని కోరుకునే వ్యక్తిగా అది నా ఆకాంక్ష.
ఉండాలి, వాళ్ళు సభలో ఉండాలనేది మీ ఆకాంక్ష.
సభలో ప్రతిపక్షం ఉండాలి. అది ఏదో మా మూడు పార్టీలు ఒకటే, 124 మంది మేము కూర్చుని ఎవరిని ప్రశ్నిస్తాం?
అవును
ఎవరన్నా ప్రశ్నిస్తే మేము సమాధానం చెప్తాం, గతంలో ఎలా చేసేది ఎలా చేసేదని. అసలు మమ్మల్ని ప్రశ్నించేవాడే లేకపోతే తప్పు జరిగే అవకాశం ఉంటుంది.
అవును,
నాకు ఎదురే లేదనుకున్నప్పుడు ప్రశ్నించేవాడు ఇప్పుడు అసలు ప్రతిపక్ష నాయకుడు అని ఎందుకు పెట్టారు అసలు చట్టంలో?
మీరే బిల్లులు పెట్టి మీరే చర్చించుకుని మీరే పాస్ చేసుకుంటే
ఒక హోదా ఎందుకు ఇచ్చారు? సరే, మినిమం ఇంత నెంబర్ అని మనం అనుకుంటున్నాం కన్వెన్షన్ ప్రకారం. సో ఎందుకు ఇచ్చారు?
ప్రభుత్వం ఏకపక్షంగా పోకుండా.
ప్రశ్నించేవాడికి కూడా ఒక ఇది ఉండాలి, డెమోక్రసీలో అది భాగం అనే కదా.
అవును
ఇప్పుడు మున్సిపాలిటీలో కూడా మేయర్ ఉంటాడు,
ఉంటారు,
దానికి ఏదో అంటారు కదా, ఆ ప్రతిపక్ష నాయకుడికి కూడా ఏదో టైటిల్ ఉంది, నాకు ఎగ్జాక్ట్గా గుర్తులేదు కానీ ఇప్పుడు జిల్లా పరిషత్తులో కూడా అపోజిషన్ పార్టీలకు కూడా వాడు ఉంటాడు, అతనికి ఏదో టైటిల్ ఉంటుంది.
ఓకే. అవును. ఓకే, అందరూ ఇద్దరు ఉంటారు సార్, రెండు వర్గాలు ఉంటాయి.
రెండు వర్గాలు ఉంటాయి. అందుకని అతనికి కూడా ఒక టైటిల్ ఉంది. అంటే ఒక స్థాయి మాట్లాడేటప్పుడు అతనికి ఒక స్థాయి కల్పిస్తారు. That is part of the democracy. Ruling party వాడే మాట్లాడాలి, అపోజిషన్ వాడు మాట్లాడటానికి లేదు అని అయితే లేదు ఎక్కడ.
అవును.
సో నేను నా డిబేట్లో కూడా ముందే చెప్పా, జగన్మోహన్ రెడ్డి రావాలి, అతను నేను రాను, నాకు హోదా లేదు అని ఇంట్లో కూర్చుంటే దరిద్రం, కంపల్సరీగా రావాలి అని నేను ముందు కూడా ఇంటర్వ్యూలో చెప్పా. ఆ రోజు అనుకోకుండా అతను వస్తాడనే నాకు తెలియదు, ఉండగా తను అటు వచ్చాడు.
ఓకే.
వచ్చినప్పుడు పిలిచా, జగన్ అని చెప్పి ఆగమని, నువ్వు రావాలని చెప్పి చెప్పాడు. ఏదో హోదా లేదని చెప్పి అసెంబ్లీ ఎగ్గొడతానంటాం కరెక్ట్ కాదు, రావాలి అని చెప్పా. ఏం తప్పే ఉందమ్మా ఇప్పుడు
అదే చెవిలో చెప్పారా దగ్గరికి వెళ్ళి?
అంటే పబ్లిక్గా అరవలేం కదా, ఇంకా ఎల్డర్లీ పర్సన్గా చెప్పా.
ఓకే.
వయసులో నాకన్నా చిన్నోడు, ఇప్పుడు అతను ముఖ్యమంత్రి కాదు, మీ ఇద్దరం ఒకే స్థాయిలో ఉన్నాం, నేను మంత్రిని కాదు, అతను నాకన్నా చిన్న స్థాయిలో లేడు, ఇద్దరు ఎమ్మెల్యేలువే.
ఆయన ఎమ్మెల్యే, మీరే ఎమ్మెల్యే.
అతను మాజీ ముఖ్యమంత్రి కాకపోతే నేను మాజీ ఎంపీని చెప్పా.
ఏంటి సార్, మీరు దగ్గరకు వచ్చినప్పుడు ఆ మాట చెప్పినప్పుడు ఆయన రియాక్షన్ ఏంటి?
చాలా పాజిటివ్గా తప్పకుండా వస్తానని చెప్పాడు నాకు.
కానీ ఆ రోజు మీరు అట్లా చెవిలో మాట్లాడిన వెంటనే మీడియాలో వచ్చిన ఒక వార్త నేను చెప్తున్నాను, ఇప్పుడు ఎలా ఉంది రాజా అని అన్నారని ప్రచారం జరిగింది. మీరు ఆయన సన్నిహితంగా వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి చెవిలో ఇప్పుడు ఎలా ఉంది రాజా అని RRR గారు అన్నారు.
జగన్ చెవిలోనా?
మీరు అన్నారంట ఇప్పుడు ఎలా ఉంది రాజా అని.
లేదు లేదు, నేను చెప్పింది ఇదే, తప్పకుండా రావాలి అని చెప్పి
మరి ఆయన రావట్లేదు కదా సార్, ఆయన ఇష్టం అంటారా రావడం రాకపోవడం అనేది?
ఏమో నాకైతే తను వస్తాడని నేను అనుకుంటున్నా నెక్స్ట్ సెషన్కి, ఏమో నేను అనుకుంటున్నా.
ఇప్పుడు ఆయన రాకపోవడమే కాకుండా వాళ్ళ ఎమ్మెల్యేలను కూడా ఆయన రానివ్వట్లేదు. ఇక్కడ అసెంబ్లీ సమావేశం సీరియస్గా జరుగుతుంటే ఆయన ఢిల్లీ పోయి ధర్నాలు చేయడం అనేది చేస్తూ ఉన్నారు కదా.
అది అతను ముందే అనౌన్స్ చేశాడు కదా, అది అసెంబ్లీ సమావేశాలకు ముందే అతను అనౌన్స్ చేసినట్టు ఉంది. ఏదైనా రాకపోవడం తప్పు. అక్కడ ఢిల్లీ వెళ్ళి గొడవ అసెంబ్లీ అయ్యాక చేసుకోవచ్చు, అసెంబ్లీకి రాకపోవటం కరెక్ట్ కాదు. బట్ అతను రాకపోవటం రాజకీయంగా మా పార్టీకి మంచిది, అతని పార్టీకి ఇబ్బంది. సో కాబట్టి నేనేంటంటే కొంచెం డెమోక్రటిక్గా ఉంటే బాగుంటుంది అనుకుని నేను నా మనసులో మాట చెప్పా. అతనికి నాకు ప్రత్యర్థులు అయినప్పటికీ కూడా రాజకీయంగా.
అసెంబ్లీలోకి ఆ రోజు ఎంటర్ అయ్యే సమయంలో అంటే బ్లాక్ షర్ట్లు వేసుకురావటం, బ్లాక్ రిబ్బన్లు కట్టుకుని ఒక పోలీస్ అధికారిని,
జగన్మోహన్ రెడ్డి బ్లాక్ షర్ట్ కాదనుకుంటాను, ఆ రోజు.
వేరే వాళ్ళు, వేరే వాళ్ళ పార్టీ ఎమ్మెల్యేలు, ఆయన అక్కడ పోలీస్ అధికారిని కూడా పేరు పెట్టి అన్నీ గుర్తుపెట్టుకుంటాం అని చెప్పి బెదిరిస్తూ మాట్లాడారు ఆ రోజు పోలీస్ ఆఫీసర్స్ని. ఎలా చూస్తారు ఈ వైఖరిని?
అతని వైఖరి I think దుందుడుకు స్వభావమే అతను ఎప్పుడు కూడా. నేనైతే అది వీడియోలు చూడలా, తర్వాత అన్నారు.
పోలీస్
పేరు పెట్టి పిలవటం అంటే ఏముంది, ప్రతి ఒక్కరికి ఇక్కడ పేరు ఉంటుంది కదా, బహుశా పేరు చదివి చెప్పుండొచ్చు.
<laughs> గుర్తుపెట్టుకుంటాం. ఓకే, ఇప్పుడు నెక్స్ట్ సెషన్లో కూడా ఆయన రాకపోతే అసెంబ్లీకి, ఆయన పూర్తిగా ఎగ్గొడుతూ వస్తే ఏంటి సార్ ఎట్లా ఉంటుంది? అంటే ప్రజలు ఆయన పులివెందుల ఎమ్మెల్యే, ఆయన రావాల, కనీసం ఆయన నియోజకవర్గ సమస్యలు ఏదైనా ఉంటే అన్నా మాట్లాడాలి. ఈ బాధ్యతను పూర్తిగా విస్మరిస్తే ఎట్లా ఉంటుంది? ప్రజల్లో మరింత చులకనయ్యే పరిస్థితి ఉంటుంది ఆయన.
అదే నేను ఇందాక చెప్పింది అదే. తను రాకపోతే పాలక పక్షానికి అడ్వాంటేజ్, అతని పక్షానికి డిసడ్వాంటేజ్ రాజకీయంగా.
ఓకే.
అందుకనే రాజకీయంగా తప్పు అతను చేయడేమో అని నేను అనుకుంటున్నా. చేస్తే బాగానే ఉంటుంది మా పార్టీకి.
ఓకే.
వ్యక్తిగతంగా నేను కోరుకునేది వేరు. నాకేంటంటే ప్రతిపక్షం ఉండాలి, ప్రశ్నించేవాడు ఉండాలి అనేది నా పాలసీ. బట్ రాజకీయంగా అతను రాకపోతే సో కత్తి వదిలిన సైన్యాధ్యక్షుడు, సో కాబట్టి మళ్ళీ నేను కత్తి పట్టుకుంటాను అని ఎన్నికల యుద్ధంలోకి రావడానికి
మళ్ళీ నేను ముఖ్యమంత్రి అయ్యాకే అసెంబ్లీలో అడుగు పెడతానని చెప్పి పూర్తి స్థాయిలో రాకుండా ఉంటారని చెప్పి ఒక చర్చ.
చర్చలో ఉంది, రకరకాలుగా ఉంటుంది. నా అభిప్రాయం అయితే వస్తాడు అనుకుంటా.
వస్తారా?
నా అభిప్రాయం.
ఓకే.
నేను అతనికి చెప్పాను కాబట్టి వస్తాడని నేను అంటలా, కానీ as a politician if you wants to continue in politics he must come.